ఓం శ్రీ సాయిరామ్. భగవాన్ శ్రీ సత్యసాయిబాబా వారిచే రచింపబడిన సందేహ నివారణ కొంత భాగం తెలుసుకుందాం. సాయిరామ్. భక్తుడు: స్వామి, ప్రకృతిని పరమాత్మ అని అనవలనన్నా ఎట్లు సాధ్యమగును? సహజ మానవుల దృష్టిలో ప్రపంచముగా గోచరించున్న ఈ ప్రపంచమును పరమాత్మని తలంచవలన్న సందేహము రాక తప్పదే. స్వామి, అది నిజమే నాయన. అయితే విచారణతో యథార్థమును చూచిన ఈ విష్ దృశ్యము కూడా పరమాత్మ లేక అనిపించును. నూలు లేక బట్ట అయినదా? నూలు లేక బట్ట అయినదా? అయితే ఆ గుడ్డకు సైతము నూలే కదా ప్రధానము. అయితే బట్టను నూలనరు, నూలును బట్ట అనరు. ఇటు సంబంధమే ఈ ప్రకృతిని పరమాత్మను కూడా. పరమాత్మను నూలు వలనే ప్రకృతి అను బట్ట ఏర్పడుతున్నది. అట్లున్నప్పుడు నూలు వేరే బట్ట వేరే అయినదా? లేదే. నూలును ఒక రీతిగా వినియోగించరు, బట్టను మరొక రీతిగా వినియోగించరు. అంత మాత్రమున నూలు వేరు బట్ట వేరని భావించరాదు. భక్తుడు: సరి స్వామి, పరమాత్మ వల్ల ప్రకృతి అని తెలుసుకున్న పరమాత్మ వేరు, ప్రకృతి వేరు కాదని తెలిసినది. మరి ఈ రెండును ఒకటే అయినా ఇంక జీవుడు అనున్నది ఏది ఇందులో? స్వామి, అదే మీకు కలిగించిన సందేహం బాబు. నేను అను ఎరుకను స్థలమిచ్చిన వారు దే జీవుడు. ఇతను దేహేంద్రియాదుల ఉపాధులతో కూడుకొని ఉండను. అయితే ఆత్మ, జీవాత్మ, ప్రత్యేగాత్మ, చిదాత్మ, కర్త, భోక్త అన్నీ ఇతడే. భక్తుడు: ఇంకా జడమని ఒక పదము వేరే ఉపయోగించరే, అది ఏది? జడము ఎట్లు ప్రవర్తించును సెలవేయండి. స్వామి, బుద్ధి మొదలు శరీరం వరకు అయిన ప్రకృతి పరిణామం ఎల్లను జడమే. ఇదే అసత్తు, అచేతనము. సచ్చిత్ స్వరూపిని కంటే వేరైన అంతయు కూడా జడమనియే భావించము. అసలు నిజమునకు జడము లేక ప్రపంచము విడిగా లేదు. చైతన్య సంయోగము లేక జడము దొరకదు. ఆకాశ సంయోగము లేక గాలి ఎట్లు విడిగా దొరకదో అట్లే ఇదిను కూడా. పుట్టినటువంటి స్థావర జంగమాత్మకమున్నది అంతయు కూడా ప్రకృతి పురుష సంయోగం వలన పుట్టునయ్యే కదా గీతలో ఆనాడు చెప్పినది. భక్తుడు: అయితే ఈ బుద్ధికి మనసుకు ఆత్మల సంబంధమేమి ఎట్లుండును? స్వామి: అబ్బాయి, ఆత్మకు బుద్ధికి పేరు ప్రత్యేక సంబంధం లేనప్పటికీ ఆత్మ పరిశుద్ధము, నిర్మలము, బుద్ధి పరిశుభ్రము. నిర్మలమే అద్దముపై సూర్యుడు ప్రతిబింబించినట్ల బుద్ధి యందు ఆత్మ చైతన్యాభాస కలుగును. అప్పుడు బుద్ధ్యా బుద్ధ్యాభాస మనసునందును, మనో అభాస ఇంద్రియములందును, ఇంద్రియాభాస దేహములందు కలుగును. ఇందేది అన్నిటికీ సంబంధము? ఆత్మ ప్రకాశమే కదా. అయితే ఆ ప్రకాశమును ఆకర్షించు అద్దము వంటి బుద్ధి ఉండుట వలన కదా. ఇప్పుడు బుద్ధి సంయోగము ఇటువైపు, ఇంద్రియములకు అటువైపు ఆత్మకును కలదు చూడు. భక్తుడు: అయితే ఆ నేను అను జీవునకు ఇంద్రియములకు దేహమునకు ఎటువంటి సంబంధము కలదు? స్వామి, వాని సంబంధమే లేదు. ఇంద్రియములు దేహము మనసు కంటేను కూడా నేను అనున్నది వేరుగానే ఉన్నది. దేహ ధర్మములను, ఇంద్రియ ధర్మములను, అంతఃకరణ ధర్మములను ఈ జీవి యందు ఆరోపించుచున్నవి. చూడు, నేను ఎర్రగా ఉన్నాను అని దేహధర్మం ఆరోపించుకొంచున్నాడే కానీ జీవికి సంబంధం లేదు. నేను మూగవాడను అని ఇంద్రియధర్మం ఆరోపించును. ఆశ అనగా కామము చేత అంతఃకరణ ధర్మమును ఆరోపించున్నాడు. తెలిసినదా? ఒక్కడే ఆ పరంజ్యోతి ఒక్కటే, ఆ నిత్యము సత్యము ఒకటే, బాగా తెలుసుకో. భక్తుడు, ఆహా, ఎంత సుబోధ! చిన్నపిల్లలకు సైతము ఆత్మతత్వమును అర్థము చేసుకొని వీలుగునటి ఈ విషయములు లోకమునకంతయు చాటినచో లోకము చీకటి బాసి ప్రకాశించును స్వామి. స్వామి, అందుకనే నీతో సంభాషించు ప్రతి ఒక్కటి అందరికీ అంది అందరూ ఇటు యథార్థమును తెలుసుకునవలననియే సూర్యుని కిరణముల అద్దముపై, అద్దము ప్రకాశము మిద్దెపై, మిద్దె ప్రకాశము నేత్రముపై పడినట్లు నా సుబోధ ప్రకాశము భక్తుడు నెపముపై వాని సంభాషణ సనాతన సారథి మిద్దెపై దాని కాంతి లోకం యొక్క శాంతిపై పడవలనియే ఈ సందేహ నివారణ సంకల్పమును నేను సంకల్పించినది. సాయిరామ్. ఓం శ్రీ సాయిరామ్. ఈ ఛానల్కి సంబంధించినటువంటి పూర్తి సమాచారము డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్.